హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఇడ్లీ రెసిపీ అండి. ఇన్స్టెంట్ ఇడ్లీ అనమాట. మీరు ఎప్పుడైనా బొరుగులతో ఇడ్లీ రెడీ చేశారా? చాలా చాలా స్మూత్గా, స్పంజీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీ అంటే చాలామంది ఇష్టపడతారు, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు. ఆ కొంతమంది కూడా ఈ రకంగా ఇడ్లీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి ఇడ్లీ తినాలనిపించింది అనుకోండి, ఆయిల్ ఫ్రీ, ఆయిల్ లేకుండా ఏదైనా టిఫిన్ చేస్తే బాగుండు ఇడ్లీ లాంటివి అనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా స్పంజీగా కూడా ఉంటాయన్నమాట. ఈ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కప్పు వరకు బొరుగులు తీసుకున్నానండి. ముందుగా ఈ బొరుగులను అనేది వాటర్లో క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకొకరికి ప్రమోట్ అవుతుందంటే ఇంకొకరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా నా వీడియోని ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది మీరు లైక్ చేయడం వల్ల. ఇక్కడ నేను బొరుగులు వచ్చేసేసి వాటర్లో డిప్ చేసేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. అంటే కొద్దిగా మెత్తపడితే సరిపోతుంది. అలాగే ఈ బొరుగులన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకున్నాం అనుకోండి బొరుగులు అనేది మరీ మెత్తగా పేస్ట్ లాగా కాదనమాట. కొంచెం తక్కువగా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఈ సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం బొరుగుల పేస్ట్ వచ్చేసేసి. నెక్స్ట్ ఇందులోకి నేను ఉప్మా రవ్వ యూస్ చేస్తున్నానండి. ఉప్మా రవ్వ వచ్చేసేసి మనం ఒక పెద్ద కప్పుతో తీసుకున్నాం కదా బొరుగులు, అందులో వచ్చేసేసి పావు భాగము, మనం ఎంత అయితే బొరుగులు తీసుకుంటామో, ఏ కప్పుతో అయితే బొరుగులు తీసుకుంటామో అందులో పావు భాగం వరకు నేను ఇక్కడ ఉప్మా రవ్వ యాడ్ చేశాను. అలాగే అంటే ఒక చిన్న కప్ అనమాట, ఒక చిన్న కప్పు ఉప్మా రవ్వ అండ్ ఒక కప్పు వచ్చేసేసి పెరుగు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. బొరుగుల పేస్ట్, ఉప్మా రవ్వ అండ్ పెరుగు ఇవన్నీ బాగా కలిసేలాగా ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకొని తీసుకోవాలి. అలాగే మన ఛానల్ వచ్చేసేసి instant recipes చాలా ఉన్నాయండి. అలాగే idli recipes కూడా, రవ్వ మసాలా రవ్వ ఇడ్లీ, అలాగే రాగి ఇడ్లీ, ఇట్లా చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. పెరుగు అండ్ రవ్వ అండ్ బొరుగుల పేస్ట్ ఇదంతా ఒక 5 or 6 minutes పక్కకు పెట్టేసుకోవాలండి. రవ్వ అనేది కొంచెం మెత్తగా అయితే మనకి ఇడ్లీ అనేది స్పంజీగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి చట్నీ కోసము ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు తీసుకున్నాను.
అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, మనం కారం ఎంత కారం అయితే తింటామో అంత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. మనం కావాలనుకుంటే కూడా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 టమోటాలు తీసుకున్నాను, చిన్న సైజువి ఒక 4 టమోటాలు తీసుకున్నాను. ఆ టమోటా కూడా యాడ్ చేసేసుకొని టమోటా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి అల్లం యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం యాడ్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను ఇక్కడ అల్లము కొంచెం పొడుగ్గా పీసులుగా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను. అల్లం అనేది మన ఆప్షనల్, మనకి ఇష్టమైతే యాడ్ చేయొచ్చు, లేదా ఇగ్నోర్ చేసేయండి. కానీ అల్లం యాడ్ చేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, డిఫరెంట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం యాడ్ చేసిన తర్వాత ఈ టమోటా అనేది కొంచెం మెత్తపడితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఉడకనవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయి మెత్తపడితే సరిపోతుంది. ఇందులోనే నేను ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నాకు మెత్తబడిపోయాయండి టమోటాలు. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిచ్చుకున్నాను. నెక్స్ట్ మిక్సీ పట్టేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఇన్స్టెంట్ రెసిపీస్కి ఇలా ఇన్స్టెంట్గా చట్నీస్ ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇందులో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. రెడీ అయిపోయింది మనకి చట్నీ వచ్చేసేసి. కొన్ని చట్నీస్కి ఏంటంటే తాలింపు పెట్టకపోతే బాగుంటుంది, కొన్ని చట్నీస్ తాలింపు పెడితే బాగుంటుంది. అలాగే ఈ చట్నీ కూడా తాలింపు పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి సపరేట్ బౌల్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా తాలింపు యాడ్ చేసేసుకున్నాను అనమాట. మనకి ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది. మనకు కావాలనుకుంటే టమోటాల్లో కొద్దిగా పుదీనా యాడ్ చేయండి, ఇంకా బాగుంటుంది, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అదిరిపోతుంది అనమాట. ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ మనం ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా, అది ఒకసారి బాగా కలిపేసేసుకొని తీసుకోవాలి. మనకి చట్నీ ప్రిపేర్ అయ్యేలోపు రవ్వ కూడా మనం మెత్తగా అయిపోతుంది అనమాట. ఇక్కడ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఈ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఇన్స్టెంట్గా కాబట్టి ఈనో ప్యాకెట్ యూస్ చేస్తున్నాను. ఈనో ఒక ప్యాకెట్ యూస్ చేశానండి ఇక్కడ నేను. నెక్స్ట్ ఇది వచ్చేసేసి ఇడ్లీ కూడా మనకి రవ్వ యాడ్ చేసాం కాబట్టి వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఏంటంటే లూజ్ అయిపోతే మనకి ఇడ్లీ అనేది రాదనమాట సరిగ్గా. అందుకని చెప్పేసి వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు కూడా ముందుగా కొద్దిగా యాడ్ చేసుకొని తర్వాతకి చూసి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మొత్తం పర్ఫెక్ట్గా యాడ్ చేశానండి. మనకి ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలన్నమాట మనకి పిండి వచ్చేసేసి. ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇక్కడ నేను ఇడ్లీ ప్లేట్లకి ముందుగానే ఆయిల్ రాసి పెట్టేసుకున్నాను. అందులోకి పిండి వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇడ్లీ ప్లేట్లో ఫుల్గా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను పిండి మొత్తం. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లకంతా పిండి వేసేసుకొని ఇంకా ఇడ్లీలు ఆవిరి మీద ఉడికించుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేశారనుకోండి ఇడ్లీలు ఇంకా నార్మల్ ఇడ్లీ తినడమే బంద్ చేస్తారు. అంత స్మూత్గా అంత స్పంజీగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను ఇడ్లీ కుక్కర్లో ముందుగానే వాటర్ పెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ కుక్కర్లో కొంచెం వాటర్ మరిగిన తర్వాత ప్లేట్ పెట్టుకుంటాను అనమాట నేను. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ పెట్టేసి ఉంటారు, నేను కొంచెం వాటర్ మరిగిన తర్వాత పెట్టుకుంటాను.
ఇక్కడ ఎక్కువ టైం అయితే పట్టలేదండి నాకు, ఒక్క 5 మినిట్స్ బిలోనే, అంటే 5 నిమిషాలు కూడా పట్టలేదనమాట. ఒక 3-4 నిమిషాల్లో నాకు ఇడ్లీ రెడీ అయిపోయాయి. హైలోనే పెట్టేసుకున్నాను, స్టవ్ వచ్చేసి హైలోనే పెట్టుకొని ఉడికిచ్చేసుకున్నాను అనమాట. చాలా స్మూత్గా, చాలా స్పంచీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇడ్లీ మాత్రము ప్రతి ఒక్కరూ ఇష్టపడి తింటారు. ఈ ఇడ్లీకి కాంబినేషన్ అండ్ చట్నీ అనమాట, చాలా బాగుంటుందండి. ట్రై చేయడం మాత్రం అస్సలు మిస్ కావద్దు. మీరు ట్రై చేయలేదంటే ఒక మంచి రెసిపీ అండ్ ఒక మంచి టేస్టీ రెసిపీ మిస్ అవుతారనమాట, అంత బాగుంటుంది. కొన్ని కొన్ని రెసిపీస్ ఏంటంటే బయట దొరుకుతాయి మనకి టేస్టీగా. కొన్ని కొన్ని రెసిపీస్ ఏంటంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టి దాని టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much watching.